V S six న్యూస్కి స్వాగతం. శ్రీ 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 షిరిడి పుష్కర ద్వారక సాయిబాబా మందిరంలో రామయ్య కళ్యాణంకు గోటి తలంబ్రాలు. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ తలంబ్రాలకు ఎంతో విశిష్టత ఉంది. కళ్యాణ తలంబ్రాలను భక్తులు భక్తి శ్రద్ధలతో తమ చేతి గోటితో వడ్లను వలిచి తలంబ్రాలుగా తయారు చేస్తారు. అలాంటి మహత్తర కార్యాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలోని శ్రీ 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 షిరిడి పుష్కర ద్వారక సాయిబాబా వారి మందిరంలో ధర్మ జాగరణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారి ఆధ్వర్యంలో పుష్కర సాయిబాబా మందిర కమిటీ సౌజన్యంతో గురువారం గోటి తలంబ్రాలు తయారు చేయడం జరిగింది. ఉదయం బాబా వారికి ప్రత్యేక పూజలు అనంతరం గోటి తలంబ్రాల కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ రామయ్య తండ్రి కళ్యాణమునకు మా ఆలయంలో గోటి తలంబ్రాలు తయారు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మున్ముందు అలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరెన్నో చేయమన్నా చేయనున్నామన్నారు. ఇలాంటి అవకాశం కల్పించిన ధర్మ జాగరణ సమితి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మందడి హనుమంతరావు, సింగమనేని విజయభాస్కర్రావు, ఇండ్ల శ్రీనివాసరావు, అక్కర భాస్కరాచారి, కొత్తపల్లి సత్యనారాయణ, కృష్ణారావు, నాగేశ్వరరావు, రామకృష్ణ, రామ్మోహన్ రెడ్డి, రమణమూర్తి, రాంబాబు, మేడూరి వెంకట సుబ్రహ్మణ్యం గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.